హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. కొత్త సంవత్సరం వచ్చిందంటే పండగ హడావిడే కదా. sankranthi పండగ అంటే భోగిదండలు, పిండి వంటలు, షాపింగ్లు ఇవే కదండి మనకి సరదా. ఈ sankranthi సందర్భంగా bhogi పండగ కోసం ఇలా bhogi pidakalu వేశానండి ఈరోజు. మనకి పల్లెటూళ్ళలో అయితే కొబ్బరి చెట్లు పుష్కలంగా ఉంటాయి. ఎక్కడ కావాలంటే అక్కడ bhogi pidakalu వేసుకోవచ్చు. సిటీస్లో మనకి కొంచెం ఆ వెసులుబాటు ఉండదు కదా, అందుకని నేను ఇలా వేశానండి. ఐడియా బాగుంది కదా. మార్కెట్లో భోగి దండలు కూడా అమ్మేస్తున్నారండి. కానీ మన చేతులతో మనం చేసుకుంటేనే కదా మనకి ఆ ఆనందం. వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.